ఆరోగ్యవంతమైన జీవనం కోసం ప్రతి ఒక్కరూ ఒక గంట పాటు యోగాను చేయడం అలవర్చుకోవాలని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ సూచించారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆర్జీవన్ జీఎం కార్యాలయం ఆవరణలో మంగళవారం ముందస్తు సామూహిక యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు జీఎం కార్యాలయంలో ఉద్యోగులు, అధికారులతో కలిసి జీఎం సామూహిక యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో గంటపాటు సమయం యోగాకు కేటాయిస్తే ఎలాంటి జబ్బులు దరిచేరవని అన్నారు. యోగా ఆరోగ్య పరిరక్షణకు ఎంతో దోహదపడుతుందని, యోగా ద్వారానే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన ప్రపంచ యోగా డేను పురస్కరించుకుని సింగరేణి సీఎన్ ఎండీల బలరాం ఆదేశాల మేరకు సింగరేణి వ్యాప్తంగా అన్ని గనులపై, డిపార్ట్మెంట్లపై ఈ నెల పదహారు నుండి ఇరవై ఒకటి యోగా క్లాసులను నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇరవై ఒకటో తారీఖు రానున్న సందర్భంలో గౌరవ చైర్మన్ సింగరేణి కాలరీ శ్రీ బలరాం నాయక్ గారి పిలుపు మేరకు నిన్న పదహారో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు అన్ని మైన్స్ డిపార్ట్మెంట్స్ మీద యోగా ఉత్సవాలను ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగా యోగాసనాలు వేయడము, వా- వారి సూక్ష్మ వ్యాయామ వ్యాయామాలు చేయడం అనేది ప్రతి చోట కూడా ఈ వారం రోజులు జరుపుకుంటున్నాము. టోటల్ సింగరేణిలో అన్ని మైన్స్ డిపార్ట్మెంట్ల మీద ఇది జరుగుతున్నాయి. సో ఇది కంపెనీలో ఉన్న అందరు ఉద్యోగుల యొక్క స- ఆరోగ్యం దృష్ట్యా చైర్మన్ గారి పిలుపునిచ్చి ఇంతకుముందు లేని విధంగా ఈసారి వారం రోజుల పాటు చేసుకోవడాన్ని కంపెనీ ప్రోత్సహిస్తున్నది. దీన్ని ఉపయోగించుకొని అందరూ వారి వారి యొక్క ఆరోగ్యానికి, మానసిక శారీరక ఆరోగ్యానికి తోడ్పడుకోవాలని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది.
యోగా శిక్షకులు అన్నపూర్ణ మాట్లాడుతూ యోగా చేయటం వలన దీర్ఘకాలికంగా ఉన్న జబ్బులు నయమవుతాయని, బీపీ, షుగర్ను నియంత్రించవచ్చని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా యోగా బహుళ ప్రాచుర్యం పొంది నేడు ఆరోగ్య ప్రదాయినిగా నిలుస్తుందని తెలిపారు.
రెగ్యులర్గా యోగా చేసినట్టయితే దీర్ఘకాలిక వ్యాధులు అనేటివి రావు. దీర్ఘకాలిక వ్యాధులు అంటే మీకు ఐడియా ఉంటుంది. వన్స్ ఒకసారి ఒక వ్యాధి వచ్చింది అంటే ఆ జీవితాంతం ట్యాబ్లెట్లు వాడాల్సిందే. అలాంటివి కొన్ని ఏంటంటే బీపీ అవనివ్వండి, షుగర్ అవనివ్వండి, థైరాయిడ్, అస్తమా ఇట్లాంటివి రెగ్యులర్గా వచ్చినాయి అంటే మందులు వాడాల్సి ఉంటుంది. సో రెగ్యులర్గా యోగా చేసినట్టయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యము. ఇప్పుడున్న సమాజంలో మనకు కోటీశ్వర్లు ఎవరు అంటే డబ్బులు సంపాదించిన వాళ్ళు, బంగారము బిల్డింగ్ సంపాదించిన వాళ్ళు కాకుండా ఏ వ్యాధి లేకుండా హాస్పిటల్ గడప దొక్కకుండా ఉన్న వాళ్ళే కోటీశ్వర్లు. సో అందరూ కూడా ఈ ఒక్క రోజు ఈ ఐదు రోజులు యోగా చేయటం కాకుండా నిరంతర సాధన చేస్తూ ఆరోగ్యాల్ని కాపాడుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని ఆశిస్తున్నా.
అనంతరం ఆరోగ్యవంతమైన జీవన విధానానికి యోగా శిక్షణ ఆచరించి మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని అందరి చేత యోగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఏరియా ఇంజనీరింగ్ దాసరి వెంకటేశ్వరరావు, సీఎంఓఏ ప్రతినిధి Shravan Kumar, G M office incharge Raju, personnel manager Ravinder Reddy, deputy personnel manager Nagula Venu, senior P O Hanumantharao, Firoz Khan, G M office సిబ్బంది, యోగా శిక్షకులకు అన్నపూర్ణ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.